గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి సంబంధించి మనకి స్వక్షేత్రంలో శుక్రగ్రహ సంచారం ఉంది. అంటే ఆయన యొక్క రాశ్యాధిపతి శుక్రుడు, ఆ శుక్రుడు అందులోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శుక్రుడికి ముఖ్యమైనది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ కావాలి. కాబట్టి మనం ఎంతవరకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉంటామో అప్పటి వరకు వీరికి అన్నీ కూడా సత్ఫలితాలు పొందుతారు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటారు. ద్వితీయ స్థానమునందు సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. అయితే సూర్యగ్రహానికి సంబంధించినటువంటి సంచారం గురువుతో కలిసి ద్వితీయంలో ఉంటే అది వక్రంలో ఉన్నాయి కాబట్టి ఆస్తులు, వాటికి సంబంధించిన వ్యవహారాలు కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువ శాతం మనం ఏదైతే భూమి అమ్మాలనుకుంటున్నామో కాస్త రేట్ తక్కువకైనా సరే అమ్మాల్సిన పరిస్థితి రావచ్చు. తృతీయంలో బుధగ్రహ సంచారం ఉంది కాబట్టి బుధుడు కమ్యూనికేట్ చేసేటప్పుడు అంటే ఎక్కువ శాతం మూడవ స్థానంలోని కమ్యూనికేషన్ అండ్ సిబ్లింగ్స్కి సంబంధించింది అని చెప్తారనమాట. ప్రాపర్ కమ్యూనికేషన్ చేసినా అది మిస్కమ్యూనికేట్ అయ్యేటువంటి ఛాన్స్ అధికంగా కనిపిస్తూ ఉంది. అలాగే ద్వితీయ లాభస్థానం 11వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. ఈ శని ఎప్పుడైతే 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడో మంచి లాభం చేకూరుస్తాడు. భూమి, ఆస్తులు కొనడము, ఏమైనా ఫంక్షన్స్ చేయాలంటే చేయడము, ఏదైనా సరే బాధ్యతగా నిలబడి చేయాలి అనేటువంటివి చేయడం అన్నీ కూడా ఖచ్చితంగా శని ఉచ్చస్థితిలో అంటే మంచి పీక్స్లో ఉంటే చేస్తాడు. అలాగే రాహుకు మత్తు, విపరీతమైన మత్తు కారకత్వం కాబట్టి ఇలా మత్తుతో ఎక్కువగా ఉంటారు.
గురుగారు, ఈ రాశివారు ఏ పరిహారం చేయాలి? ఏం దానం ఇస్తే మంచి జరుగుతుంది?
దుర్గాదేవికి సంబంధించిన కవచం చదువుకుంటే చాలా మంచిది. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం అని ప్రారంభమవుతుంది ఆ కవచం, అది చదువుకుంటే మంచిది. దానం విషయానికి వస్తే బొబ్బెర్లు దానం ఇవ్వాలి. అది కూడా తెల్లటి పంచలో బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వడం వల్ల భార్యాభర్తల మధ్యలో సఖ్యతతో ఉండి అన్యోన్య దాంపత్యం చేస్తారు.